హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product the Derma Co salicinamide anti acne face serum.
దీనిని
దీనిని అమెజాన్లో 1000 మందికి పైగా కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1K orders ఉన్నాయి.
ఫ్లిప్కార్ట్
ఫ్లిప్కార్ట్లో 5000 మందికి పైగా కొని 4.1 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 2.2K orders ఉన్నాయి. ఇది అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో ఫేస్ సీరమ్స్లో 43వ ప్లేస్లో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా acne prone and oily skin వాళ్ళకి చాలా యూస్ఫుల్. ఈ సీరం బెనిఫిట్స్ అంటే యాక్నేని, యాక్నే మార్క్స్ని ట్రీట్ చేస్తుంది, ఇంకా ఎక్సెస్ ఆయిల్ని కంట్రోల్ చేస్తుంది, ఇన్ఫ్లేమ్డ్ స్కిన్ని సూతన్ చేస్తుంది. ఇంకా ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే పవర్ ఆఫ్ 2 యాక్టివ్స్ని వాడారు. మొదటిది 2% సాలిసిలిక్ యాసిడ్, ఇది యాక్టివ్ యాక్నేతో ఫైట్ చేస్తుంది. తర్వాత 5% నియాసినమైడ్ యాక్నే మార్క్స్ని ట్రీట్ చేస్తుంది. ఈ సీరం వాడిన 90% కన్జ్యూమర్స్ యాక్నేని, యాక్నే మార్క్స్ని ఎఫెక్టివ్గా రెడ్యూస్ చేసిందని తమ ఒపీనియన్ని తెలియజేశారు. ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే 5 star 55%, 4 star 22%, 2 star 4%, 1 star 9%గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ 83 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 56 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా not good, useless, very bad, worst product, waste of money అంటే ప్రోడక్ట్ బాగలేదని దాదాపు 23 మంది రాశారు. అమెజాన్ ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ 14 మంది, పింపుల్స్ వచ్చాయని, సైడ్ ఎఫెక్ట్స్ అంటే స్కిన్ రియాక్ట్ అయిందని 4 మెంబర్స్ రాశారు. స్మెల్ బాగాలేదని ఒకరు, లెస్ క్వాంటిటీ అని మరొకరు రాశారు.
పాజిటివ్
రివ్యూస్ విషయానికి వస్తే దీనికి చాలా మంచి రివ్యూస్ ఉన్నాయండి. యాక్నేని, యాక్నే మార్క్స్ని 3 డేస్లోనే తగ్గించిందని, ఫర్ యాక్నే ప్రోన్ అని, good for open pores, black heads, white heads అని, మిరాకిల్ ఆన్ ఫస్ట్ అప్లికేషన్ అని కూడా రాశారు.
బూన్ స్కిన్ని
గ్లో చేసిందని, my skins secret weapon అని మరొకరు రాశారు.
ఇక ఈ
ఈ ప్రోడక్ట్ అమెజాన్లోను ఫ్లిప్కార్ట్లోను ఒకే రేట్తో 30 ml 527 రూపీస్తో మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.